ఆంధ్రప్రదేశ్లో ఒకవైపు అమరావతి రాజధాని నిర్మాణ పనులు శరవేగంగా కొనసాగుతుండగా, మరొక వైపు రాష్ట్రానికి వివిధ ప్రాంతాలలో వివిధ రకాల ప్రాజెక్టులు, అదే రకంగా అభివృద్ధి కార్యక్రమాలు, డెవలప్మెంట్స్ జరుగుతున్న సందర్భంలో తాజాగా రాష్ట్రానికి దేశవ్యాప్తంగానే ఒక ఐకానిక్ భవనం ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు నిర్మితం కాబోతుంది. అది కూడా అమరావతి రాజధానికి పోటీగా విశాఖపట్నంలో దీన్ని నిర్మించబోతున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 50 అంతస్తులతోటి ఒక అద్భుత కట్టడంగా దీన్ని నిర్మిస్తున్నారు. విశాఖ నగరాన్ని సిటీ ఆఫ్ డెస్టినీగా పిలుస్తారు. అందమైన నగరానికి ఓవైపు బీచులు, ఇంకొక వైపు ఎత్తైన కొండలు, చారిత్రక ప్రదేశాల కలయికతో కలిసి ఉంటుంది ఈ సిటీ. బీచ్ రోడ్డు, కైలాసగిరి వంటి ప్రదేశాలు ఈ నగరానికి సహజ సౌందర్యానికి ప్రత్యేక గుర్తింపు తెచ్చాయి. పచ్చని కొండల మధ్య విస్తరించి ఉన్నటువంటి ఈ నగరానికి ఈస్ట్ కోస్ట్ గేమ్ అనే బిరుదు కూడా ఉంది. తూర్పు వైపు రక్షణ, వాణిజ్య, పర్యాటక రంగాలను ఎంతో ప్రాధాన్యం కలిగిన నగరం కూడా ఇది. కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి తర్వాత ఐటీకి ప్రధాన స్థావరంగా మారుతుంది. ప్రధాన IT కంపెనీలు అక్కడి నుంచి తమ కార్యకలాపాలు సాగించాలని నిర్ణయించాయి. అందుకు సంబంధించి ప్రభుత్వం వారు ఎంచుకున్న ప్రాంతాలలో భూములను కూడా కేటాయిస్తుంది. IT ప్రధాన సెంటర్గా ఉన్నటువంటి మధురవాడలో భారీ నివాస భవనాలు అంతా రెడీ అవుతున్నాయి. మధురవాడ సమీపంలోని 4.5 ఎకరాలలో భారీ ఎత్తైన టవర్లను నిర్మించనున్నారు. ఒకటి రెండు కాదు, ఏకంగా 6 టవర్లు నిర్మాణం జరుగుతుంది అక్కడ. ఒక్కో టవరు 50 అంతస్తులుంటాయి. విశాఖ మహాప్రాంత అభివృద్ధి సంస్థ VMRDA board green signal ఇచ్చింది దీనికి. 2 రోజుల కిందట, అంటే గత వారంలో VMRDA chairman commissioner ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో పలు అంశాలపైన కూడా చర్చించారు. మధురవాడలో నిర్మించే ఐకానిక్ భవన సముదాయాన్ని ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో నిర్మించాలని నిర్ణయం తీసుకుంది. 3-4 పడక గదులతో నిర్మాణం జరుగుతుంది. ఈ టవర్ల చుట్టూ ఉండే సదుపాయాల గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. Club house, swimming pool, play ground, cycle track, jogging track వంటి వసతులు, అత్యాధునిక వసతులు దీంట్లో ఉండబోతున్నాయి.